బిడ్డలందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందులో ఇది నిర్వహించిన ఫిజికల్ డైరెక్టర్స్ అనౌన్స్మెంట్ కానీ, యాంకరింగ్ కానీ వాళ్ళు చేస్తున్న మళ్ళీ మల్లేష్ గారికి, యాకే ఇక్కడ వెంపటి ఫిజికల్ డైరెక్టర్ గారికి, మా ఉప సర్పంచి, మాజీ ఉప సర్పంచి లింగ వెంకన్న గారికి, ఇక్కడ వచ్చిన గౌరవ పత్రికా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నాకు పొద్దున ఇంపార్టెంట్ పని మళ్ళీ ఇప్పుడు కూడా ఉన్నది, ఆయన కూడా దాన్ని వదులుకొని వచ్చిన నేను. ఎందుకంటే ఈ బిడ్డల మధ్యలో ఉండాలి ఖచ్చితంగానే. కారణం ఏంటంటే నేను హాస్టల్ చదువుకున్నాను. నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో అరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి నేను ఈ హాస్టల్ చదువుకున్నాను. నేను ఆనాడు ఇదే టోర్నమెంట్స్ మేము ఫస్ట్ ప్రైజ్ తీసుకుంటుంటే నేను నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో కూడా. ఇప్పుడు చూస్తే ఇది ఒక కన్నడ పండుగ. ఈ పండుగను ఎక్కడ చూడలేము మనం, ఈ పండుగను మనం ఎక్కడ చూడలేము. కనుక మీ అందరు కూడా నిండుగా వెంపటి బిడ్డకు వందనం, వెంపటి గడ్డకు వందనం, శుభాభివందనం. మీకు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తాను నేను. నిజంగా ఇంత గొప్పగా ప్రతి ఊరు నుండి, ప్రతి హై స్కూల్ నుండి వచ్చిన ఫిజికల్ డైరెక్టర్లకు, వారి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు నిండుగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. నేను నేను మా తల్లిదండ్రులు నిరక్షరాస్యులు అయినా కూడా నన్ను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ రాజ్యాంగంలో కల్పిస్తే పంతొమ్మిది వందల అరవై రెండులో రాజ్యాంగంలో ఆయా హాస్టల్ ఓపెన్ చేసింది, హాస్టల్ చదువుకునే అవకాశం వచ్చింది. కానీ నేను నేనే కాదు, నేను తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ప్రతి సంవత్సరం యాభై అరవై మందిని పిల్లలు హాస్టల్ జాయిన్ చేస్తా, స్కూల్లో జాయిన్ చేస్తా. ఇప్పుడు కూడా అది నా దినచర్యలో భాగం, ప్రతి సంవత్సరం భాగం అవుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే, ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడనే అభివృద్ధి ఉంటుంది, ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడనే సంస్కృతి ఉంటుంది, ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడనే నాగరికత ఉంటుంది. ఇవన్నీ కూడా చదువుతోని ముడిపడి ఉన్నది ఈ వ్యవస్థ అంతా కూడా. అందుకోసమనే క్రీడల చదువుతో పాటు ఈ దేశ ఔన్నత్యాన్ని, దేశ సౌభాగ్యాన్ని, దేశ జాతీయ భావాన్ని అలవర్చుకోవాలంటే కూడా ఈ క్రీడలు ముఖ్యం. అందులో వెంపటికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. వెంపటిలో దాదాపు ఎనభై మూడు మంది కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే నా దగ్గర నేను చైర్మన్ ఉన్నప్పుడు ఇక్కడ సత్యమని వాళ్ళు వాళ్ళు నాతో నాకు సెక్యూరిటీ చేసిన వాళ్ళు. అందుకోసమని ఈ తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ, పోరాటాలకు అడుగులు నేర్పిన గడ్డ ఇది. బిఎన్ గారు కానీ, దాయం రాజిరెడ్డి గారు కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముందు వరుసలో ఉండి నైజామాని తూట తుపాకీ తూటాలకు ఎదురొడ్డి పోరాడిన వీరుల కన్నా గడ్డ ఇది తుంగతుర్తి గడ్డ. ఈ గడ్డ భాగంలో ఉన్నది ఇలా వెంపటి. అది రాజిరెడ్డి గారు వారి వారసత్వంగా ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు నేను మా నా మా తాతయ్య గారి వారసత్వాన్ని నేను ముందు తీసుకుపోతానని ఝాన్సీ రెడ్డి గారు ఇలా నాతో పాటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. దాన్ని కూడా కొనసాగించిన ఎవరు? విక్రమ్ రెడ్డి గారు కూడా. తర్వాత ఇవాళ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, వారి అభ్యుదయానికి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే డబ్బు మస్తు మంది ఉంటారు, సచ్చినాడు ఏమేసుకపోరు, కానీ వారి అభ్యుదయం ఈ పిల్లల గవర్నమెంట్స్ కార్యక్రమానికి.